హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Harika Raj official. So ఈరోజు నేను వైభవలక్ష్మి వ్రతం నాలుగో వారం చేసుకుంటున్నాను. నాలుగో వారాన్ని ఉద్యాపన ఉద్యాపన ఈ రోజు అయితే చేసుకుంటారనమాట. అంటే ఏంటి అన్నది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వైభవలక్ష్మి వ్రతంలో మెయిన్ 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 థింగ్ ఏంటి అంటే చాలా నీట్గా ఉండాలి ఇల్లు, అంటే శుచి శుభ్రతలతో చేసుకోవాల్సిన వ్రతం అనమాట. సో మేమైతే చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా క్లీన్ అండ్ నీట్గా చేసేసాము. అండ్ అలాగే మామిడి తోరణాలు, అరటి చెట్లు ఇవన్నీ కూడా మా స్టాఫ్ సాయంతో మేము తెచ్చుకున్నాం అనమాట. ఎందుకు అంటే ఇది ఒకరితో అయ్యే పని కాదండి, నలుగురు నాలుగు చేతులు వేస్తేనే కానీ ఈ వ్రతం అయితే కంప్లీట్గా అవ్వదు. అందువల్ల అందరూ కష్టపడుతున్నారు, అందరూ డెకరేషన్స్ చేస్తున్నారు, అన్ని రకాలు జరుగుతున్నాయి. ఒకసారి మీరు కూడా ఎలా రండి. వ్రతం అయితే ఇక్కడ చేద్దామని డిసైడ్ అయ్యాము కాబట్టి డాడీ అయితే ఇక్కడ డెకరేషన్ సెక్షన్ అయితే డాడీకి అప్పచెప్పాము. డాడీ బుజ్జి ఇద్దరూ కలిసి ఇక్కడ డెకరేషన్ సెక్షన్ చేయాలి. అండ్ అలాగే మా అమ్మ డెకరేషన్కి సంబంధించినవన్నీ కూడా అక్కడ అందించడంలో స్పెషల్గా ఏం కావాలి, కత్తిరి కావాలంటే కత్తిరి ఇవ్వాలన్నమాట. ఇక్కడ కిచెన్లో ఉంటుంది ఇల్లు. మార్నింగ్ మనం శుక్రవారం నాడు ఎలా అయితే ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని మనం పూజ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా మార్నింగ్ అయితే పూజ చేసేసుకోవాలి. ఈ వ్రతానికి సంబంధించి మెయిన్ థింగ్ ఏంటి అంటే అంతా ఎరుపు రంగుతో చేయాలన్నమాట. అంటే ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు అక్షంతలు అన్నీ కూడా ఎరుపు రంగు ఎక్కువ యూజ్ చేసి మనం పూజ చేసుకోవాలన్నమాట. పూజ చేసుకున్న రోజు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, అంటే మళ్ళీ సాయంత్రం పూజ అయ్యే వరకు కూడా ఉపవాసం అయితే ఉండాలి. అది కూడా కటిక ఉపవాసం అంటారు కదా, అలా అని ఏం కాదు. మనం నార్మల్గా గొంతు కారిపోయినప్పుడు కొంచెం వాటర్ తీసుకోవచ్చు, కొబ్బరి నీళ్ళు, అలాగే ఏమన్నా మరీ ఎక్కువ ఆకలి వేసింది అనుకోండి ఏదన్నా ఫ్రూట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసంతో అయితే ఉండాలి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసంతో ఉంటాం కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా మనము హెడ్ బాత్ అయితే చేసిన తర్వాత పూజ అయితే చేయాలి. ఈ రోజు పూజ నాలుగో వారం పూజ అనమాట. సో నాలుగో వారం పూజలో ఉద్యాపన అనేసి ఉంటుంది. ఉద్యాపన అంటే మనం ముత్తైదువులను పిలిచి వాళ్ళకి మనం సత్కరించాలన్నమాట. అంటే పసుపు, కుంకుమ, పారాని, గోరింటాకు ఇలా అన్నిటితోటి వాళ్ళని సత్కరించి వాళ్ళకి తాంబూలం ఇచ్చి వాళ్ళకి టిఫిన్ అంటే యాక్చువల్గా భోజనం పెట్టాలి అంటారు. మనం చేసేది ఈవినింగ్ కదా. ఈ రోజుల్లో ఏంటి అంటే ప్రజెంట్ భోజనాలు అయితే నైట్ టైం మానేశారు కాబట్టి ఇప్పుడు మేమైతే టిఫిన్స్ చేసి పెడుతున్నాము. అందులోనూ మార్నింగ్ పూజ చేసుకున్న వాళ్ళు ఈవినింగ్ అయితే భోజనం చెయ్యరు కదా, ఒంటిపూట భోజనం అంటారు కదా. సో మధ్యాహ్నం భోజనం చేస్తారు కాబట్టి ఈవినింగ్ అయితే టిఫిన్స్ అయితే మేము ఇక్కడ ప్రిపేర్ చేసామన్నమాట. ముత్తైదువులకి ఇవ్వడానికి తాంబూలానికి సంబంధించిన అరటిపళ్ళు, పువ్వులు, పళ్ళు, దేవుడి దగ్గర పెట్టాల్సినవి అన్నీ కూడా ఇక్కడ మేము పెట్టుకున్నాం అనమాట. అలాగే ముత్తైదువులకి పెట్టాల్సిన ఏదైతే టిఫిన్స్ ఉన్నాయో అవి కూడా శుచి శుభ్రతలతో ఇంట్లోనే మనం తయారు చేసి పెట్టాలి. ఎందుకంటే ఈ వ్రతం అన్నది మెయిన్ థింగ్ ఏంటి అంటే శుచి శుభ్రతలతో చాలా నీట్గా చేయాలి, వచ్చిన వాళ్ళకి మర్యాదపూర్వకంగా అన్నీ చేయాలన్నమాట. సో మేమైతే ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము. ఏం తయారు చేశానో చూపిస్తాను. టిఫిన్స్ చూపించే ముందు ఈ రోజు నేను వైభవలక్ష్మి పూజ మార్నింగ్ సెక్షన్ ఎలా చేసుకున్నానో చూపిస్తాను రండి.
దీపాలు కూడా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ నేనైతే డెకరేషన్ అంతా కూడా ఎరుపు పసుపు పువ్వులు యూజ్ చేసే చేశాను, చూసారు కదా. అంటే మనకి పసుపు కుంకుమ అనగానే ఆ కలరే మనకి మంచి అట్రాక్టివ్గా కనిపించేస్తుంది. అలాగే తాంబూలం పెట్టి కొబ్బరికాయ కొట్టి యాజ్ యూజువల్ ప్రతి శుక్రవారం నేను ఎలా అయితే చేసుకుంటానో అదే విధంగా నేను ఇక్కడైతే అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. మీకు వాయిస్ క్లియర్గా వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే వెనకాల గ్రైండర్ కూడా తిరుగుతూ ఉన్నది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మేము ఇప్పుడు తయా ఇప్పటి వరకు తయారైన టిఫిన్స్ అన్నీ కూడా చూపిస్తాను రండి. ఇప్పుడు నైవేద్యంగా పెట్టాల్సిన తీపి ప్రసాదం ఉంటుంది కదా, అదన్నమాట. ఫస్ట్ తీపితో స్టార్ట్ చేద్దామని చెప్పి చెప్ చేస్తున్నాను. ఇది గోధుమ నూక ప్రసాదం అయితే చేసాము. జీడిపప్పు కిస్మిస్ కూడా పుష్కలంగా వేసి చేసాం అనమాట. మజ్జిగ పునుకులు, ఇవి మజ్జిగ పునుకులే, ఇవి కూడా మజ్జిగ పునుకులే. బాగా లాగుతాయని చెప్పి రెండు ఆటల్లో అయితే వేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి టిఫిన్స్ ఇంకా ఉన్నాయి, ఇడ్లీ అండ్ అలాగే గారి అవుతున్నాయి. వాటికి చట్నీలు అనమాట ఇవి. ఒకటి పల్లీ చట్నీ అంటారు, లేదు అంటే ఒకరేమో వేరుశనగ గుళ్ళు చట్నీ అంటారు కదా అది. ఇంకొకటి వచ్చేసి టమాటో కొత్తిమీర చట్నీ అనమాట. మన ఇంటికి గెస్ట్లు కూడా వచ్చేసారు, వైజాగ్ నుంచి కూడా వచ్చారు. రండి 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 రండి. హాయ్ హాయ్, thank you అత్త, అంత దూరం నుంచి వచ్చినందుకు.
రావాలి కదా.
ఫీల్ అవుతున్నందుకు హగ్గు.
అలా వెళ్ళిపోయింది అక్కడికి.
వెళ్ళిపోయింది అక్కడికి. నా పెళ్ళిలో మీరు చూసే ఉంటారు మా పెద్ద మేనత్త, మెయిన్ వైజాగ్ నుంచి వచ్చారు వీళ్ళు. నేను చేసుకుంటున్న ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని సక్సెస్ఫుల్ చేయడం కోసం వీళ్ళే చెప్పారు నాకు ఈ వైభవలక్ష్మి వ్రతం గురించి కూడా. మా అత్త అంత దూరం నుంచి రావడం అయితే నాకు నిజంగా హ్యాపీ అనిపిస్తుంది.
ఎందుకంటే తాంబూలం అనేసరికి కాశీ అన్న వెళ్ళాలి.
అది
అది తాంబూలం అంటే అంత విలువైంది.
అవును, ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది మా అత్త అయితే తాంబూలం అనేసరికి. ఆ తాంబూలాన్ని కూడా దాచుకుంటుంది.
ఏటమ్మా నాన్నగారు ఎండకి ఉండిపోయారు, ఇంకా రాలేదు, భయపడిపోయారు.
ఏరు తాతయ్యరు?
అయినా మొన్న కారులో వచ్చి కొంచెం ఇబ్బంది అయిపోయారు, ఇంకెందుకని బండిలో వచ్చేసాం.
ఆహా, గుర్తున్నానా నేను? గుర్తున్నానా నేను? గుర్తున్నావునా? పోతున్నావా నువ్వు?
తిన్నాను.
తిన్నావా? జాయ్గడా సరే కదా. అది చెప్పడానికి కాదు మాయా, చేయడానికి. చెప్పడం కాదు, చెయ్యి.
ఏంటి అలా చూడమన్నారు, బాగుంది.
చూడమని లేదు, చేయమంటున్నాను నేను. మళ్ళీ ఇది కొన్నది అమ్మ శారీ రెడ్ది.
కట్టేస్తే ఒకటి చాలు.
ఏమో మరి రెండు తెప్పిస్తుంది దేవుడి దగ్గర అడ్డానికి ఒకటిని అమ్మ. ఏ లేదు లేదే, నేను ఎందుకు వద్దన్నాను, నేను వద్దను.
కట్టేసిన అమ్మవారికి స- ఏదైనా పర్లేదు, నీ ఇష్టం. ఏది కడదాం?
అయ్యి సరే, ఇది ఇదే కడదాం అంటున్నా.
బాగా కనిపిస్తుంది నైట్కి.
రెడ్ బాగా అనిపిస్తుంది కదా.
రెడ్ కడదామా?
ఉమ్.
ఈ రోజున వైభవలక్ష్మీదేవి వ్రతం ఇంత ఘనంగా మనం చేయగలుగుతున్నాం అంటే ఒక్క మా ఫ్యామిలీ వల్ల అయితే ఇది అసాధ్యం అని చెప్పొచ్చు అనమాట అండి.
ఇవి నేను
ముఖ్యంగా క్లీనింగ్ కానీ, వంటలు వండే పని కానీ, మొత్తం అన్నిటిలో కూడా ఇందులో లేరు ప్రతి దాంట్లో ఉన్నారు ఎవరంటే మన స్టాఫ్ అనమాట. స్టాఫ్ అని అనికంటే మన ఫ్యామిలీ మెంబర్ అని అనాలనిపిస్తుంది అనమాట అండి. అంత బాగా అయితే స్టార్టింగ్ నుంచి నిన్నటి నుంచి క్లీనింగ్ కానీ, సామాన్లు తోమడం కానీ, రేపు కావాల్సిన వంట సామాన్లు కూడా లిస్ట్ రాశారు. వంటకు సంబంధించిన టిఫిన్కి సంబంధించిన గారెలు, ఇడ్లీలు, మజ్జిగ పునుకులు అవన్నీ కూడా వాళ్ళే వేసారనమాట అండి. పిండ్లు వాళ్ళకి ఏమేమి కావాలో కూడా వాళ్ళే కొని తెచ్చేసారు. అంత బాగా సపోర్ట్ చేశారనమాట మన స్టాఫ్ అయితే. నెక్స్ట్ డెకరేషన్ విషయానికి వచ్చేస్తే మా మావయ్య గారు, అలాగే వైజాగ్ నుంచి వచ్చిన వెంకటేష్ అన్నయ్య ఇద్దరు కలిసి డెకరేషన్ అయితే చేశారు. ఆ డెకరేషన్ సామాన్లు ఏమో అత్తయ్య గారు, పక్కింటి అమ్మగారు తెచ్చారనమాట. ఇలా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయబట్టే ఈరోజు వైభవలక్ష్మీదేవి వ్రతం మనం ఇంత ఘనంగా అయితే చేయగలుగుతున్నాం అనమాట అండి. ఒక రోజు ముందుగానే వెళ్ళి ముత్తైదులందరికీ చెప్పామండి, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా. వచ్చిన వాళ్ళందరినీ కూడా అమ్మ నవ్వుతూ అయితే పలకరిస్తుంది. అమ్మవారిని అలంకరిస్తామని అనుకున్నాం కానీ మరీ ఆ అలంకరణ ఇంత ఘనంగా జరుగుతుందని మాత్రం అస్సలు ఊహించలేదనమాట. మేము అనుకున్న దానికంటే కూడా చాలా బాగా జరిగిందనమాట పూజ అయితే. ఇలా వచ్చిన వారందరూ తలకు చెయ్యి వేయడం వల్ల ఇంత త్వరగా అయితే అయిందనమాట అండి. లేదంటే ఇంకా చాలా లేట్ అయిపోద్ది అనుకున్నాం. కానీ కొంచెం అనుకున్న దానికంటే కొంచెం ఎర్లీగానే అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఎందుకంటే పనులన్నీ చేసుకుని ఇవన్నీ చేసుకుని స్నానం చేసి రెడీ అవడానికి బోల్డంత టైం పడుతుంది అనుకుంటే మేము స్నానం చేసి రెడీ వచ్చేలోపు అమ్మవారిని అయితే అలంకరించేశారనమాట. మావయ్య గారు, వెంకటేష్ అన్నయ్య, ప్రసన్న వదిన, మొత్తం మా వదిన గారు, జయ వదిన గారు, మొత్తం అందరూ కూడా, మా అత్తయ్య గారు అందరూ కూడా మొత్తం అందరూ అయితే అమ్మవారిని అలంకరించేసి సెట్ చేశారనమాట. అమ్మవారిని అలా చూస్తుంటేనే ఒళ్ళు జలధరిస్తున్నట్టే ఉందన్నమాట. నిజంగా అమ్మవారే వచ్చి కూర్చున్నట్టుగా అనిపించింది అనమాట. అంత బాగా అలంకరణ చేశారు. నిజంగా మేమైతే ఊహించలేదండి ఇంత బాగా జరుగుతుందని.
కనపడుతుందేమో కదా మరి, ఇంకా మొదలెట్టండి.
ఆ! ఆ! లేదు.
ఏడున్నర అయిపోయింది. పంతులు గారికి చాప దక్కలేదు మొత్తం మీద.
లేదు, వెళ్ళలేదు. అదేసాను. ఆ!
పొద్దున్న నుంచి ఉపవాసం అంట.
చూడండి నాగేంద్ర.
ఇదిగో గాజులు.
ఉన్నాయా?
మల్లెపూలు
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
రానా
సమయ యానాయ ఉదనాయ సమయ స్వాహ.
రెండు తీయి.
అపవిత్ర పవిత్రోత యథాస్థానం గతో వివస్మరే పునరేకాక్ష నవజ్ఞార్థం శుచి. అలాగా వాటర్ తీసుకుని కొంచెం చేతులు వేసుకుని రెండు చేతులు వాటర్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ, ఓం విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర శ్రీ హృషీకేశ పద్మనాభ దామోదర ఓం శ్రీ సంకర్షణ వాసుదేవ శివో నామరూపాభ్యాం యదేవి సర్వమంగళేభ్యం సర్వం సర్వతో జయ మంగళం.
మా- చెప్తాను, నేను చెప్తాను.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ యశం దేవచస్యామ హృదయస్తు జనార్దన ఆపదమపహర్తాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
కొంచెం కలిసి ముందుకు పెట్టాల్సింది. తగిలేద్ది కదా.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే. ఆ దీపాలు వెలిగించు, దీపాలు వెలిగించు.
ఇవి కూడా వెలిగించు.
వెలిగించుకోలేవా నువ్వు?
జాగ్రత్త జాగ్రత్త.
ఇటు నుంచి రావాలి, నాకు వచ్చా ఉంటే నీకు ఈజీ అయిపోతుంది.
వెంకటేష్ కొంచెం ఇది ఎదరికి లాగమ్మా వెంకటేష్.
ఓం మమోపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీ వైభవలక్ష్మి ఉద్దిశ్య శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాం ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయార్ధ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగ వ్యవహారిక చాంద్రమానేన విశ్వావసు సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే సప్తమం తిథౌ భృగువాసరే శుక్రవాసర పక్ష నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ సౌభాగ్యతి గోత్రం
పద్మాన్ని పెట్టాలి బాబు. అక్కడ పెడతా.
మార్కండేయ.
మార్కండేయ.
మార్కండేయ గోత్రస్య భీమరాజు నామధేయస్య
భీమరాజు.
హారిక.
హారికా నామధేయస్య ఎం నామధేయం వాయునాం శ్రీమత గుణగోత్రస్య సౌభాగ్యవతం గోత్రాయం మమ సకుటుంబ సకుటుంబాకక్ష క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య విద్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలావ్యాప్త్యర్థం చింతిత మనోరథ సిద్ధ్యర్థం సర్వకామనా పూజా. ఓం గణానాత్వాం గణపతిం హవామహే కవి కవీనాం అప అవస్తమస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణ బ్రాహ్మణస్పద అనస్పదమర్థం శ్రీసాధనం. ఓం మహాగణాధిపతయే నమః. హస్తయోగ్యం సమర్పయామి. ఓం శ్రీ ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఒత్తిగా ఉంటే అలా కొంచెం గంధం సమర్పయామి. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఉపవీతం సమర్పయామి. ఓం శ్రీ గణాధిపతయే నమః. అక్షతలు కొంచెం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ గణాధిపతయే నమః. అంగపూజాం సమర్పయామి.
ఏటమ్మా మంచిలు లేవా?
ఓం శ్రీ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓం శ్రీ గణాధిపతయే నమః.
మంచిలు ఎక్కలేదా నీకు?
అగరబత్తి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ లంబోదరాయ నమః. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. కొంచెం నీళ్ళు చిలకరించి
సరే, అందరికి అందరికి పైకి లేపమ్మా, అందరికీ కనిపిస్తుందా?
పెట్టేసుకోండి.
అందరికీ ఒకేసారి కనిపిస్తుంది.
అటే అక్కడే ఉంది గిన్నె, అదొక నీళ్లు కూడా ఉన్నాయి.
ఇతి పుష్పం. ఓం శుక్రమసి ఇత్యాజ్యం. ఓం మదవాత ఓం స్వాదిపవస్వేతి ఓం అపోహిష్టోమ్యతే భవేతి శుద్ధోదకం శుభ్రమైన మంచి మన్మంత కటాక్షలబ్ధ విభవ మహేంద్ర తరంగాతరంకం ప్రగైకృష్ణ కుటుంబినీం సరసితాం వందే ముకుంద ప్రియాం. ఓం ఆం హ్రీం క్రోం యం శ్రీ వైభవలక్ష్మి ప్రాణాయ ప్రాణాం. ఓం ఆం హ్రీం క్రోం వైభవలక్ష్మి సర్వేంద్రియ వాగ్శ్రోత్రైవ నమః. తస్మాంతరంగమాన్యో యస్య క్షయా జన్మదః. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యే నమః. స్నపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యే నమః. వస్త్ర ఓం సుముఖాయ నమః. ముఖం పూజయామి. ఓం శ్రియే నమః. ఔషధ పూజయామి. ఓం సునాసికాయ నమః. నాసికాం పూజయామి. ఓం సునేత్రే నమః. నేత్రో పూజయామి. ఓం రమాయే నమః. కర్ణో పూజయామి. ఓం కమలాయ నమః. ఓం శ్రీ పద్మాయే నమః. ఓం శ్రీ శుచయే నమః. ఓం శ్రీ స్వాహాయే నమః. ఓం శ్రీ స్వధాయే నమః. ఓం శ్రీ సుధాయే నమః. ఓం శ్రీ ధన్యాయే నమః. ఓం శ్రీ హిరణ్యే నమః. ఓం శ్రీ లక్ష్మీయే నమః. భాస్కర్యే నమః. ఓం శ్రీ బిల్వనిలయాయ నమః. ఓం శ్రీ వరారోహాయ నమః. ఓం శ్రీ యశస్విన్యే నమః. ఓం శ్రీ వసుంధరాయ నమః. ఓం శ్రీ ఉదారాంగాయ నమః. ఓం శ్రీ వైభవలక్ష్మీదేవ్యే నమః. దీపం సమర్పయామి. ఆద్రమేత్రిణం యష్టికం సువర్ణం హేమమాలినీం సూర్యం హిరణ్మయం జాతో విధమమావహ. ఓం భూర్భువస్వః దశ దేవశ. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైంది. వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితోనే తక్షణమే మీరు నలుగురు మీ మీ ఇళ్లలో వైభవలక్ష్మి వ్రతం చేయండి. అవ్వ చెప్పిందంతా విన్న అక్క చెల్లెలు అత్యంత ఆనందోద్రేక హృదయులై, అయితే అవ్వ ఇంతకీ ఈ వ్రతాన్ని ఎలా చేయాలి? ప్రస్తుతం మేము అత్యంత దరిద్రంగా ఉన్నాం కదా.
కలికల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే
క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసి మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మా జయ భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మా జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫల శాస్త్రమయే గద గజ
కర్ణ విభూషణ
శాంతి సమావృత హాసముఖే నవనిధి దాయిని కలిమలహారి కామిత ఫలప్రద హస్త పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగన్మాతే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి స్తోత్రం యపఠే నిత్యం సర్వసిద్ధి మహాన్మోత్రాజ్యాం ప్రాప్నోతి సర్వదా.
చిన్నపిల్ల ఆడకి అస్సలు కుదరలేదు.
ఆదిలక్ష్మి గట్టిగా
అలా
మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం.
కూడా అక్షంతలు
సిగ్నల్ కనపడుతుందా? సిగ్నల్ లేదని లేకపోయింది.
అలా అలా సెకండ్
బాగా అందుతుందా?
చిన్నారక్క కట్ చేసి
తొలిసూరు ఆడపిల్ల పుడుతుంది.
చంద్రేస్తున్నారమ్మా.
జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి జయ పాలయ మాం. జయ జయ మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం.
ధైర్యం ఇవ్వాలి.
అక్షంతలు తీసుకోమ్మా.
పిన్ని అలా పట్టుకొచ్చాక ప్లేట్ ఇస్తుంది.
ఎన్నో చూడమ్మా, ఎంతమంది అయ్యారు?
జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి జయ పాలయ మాం. మధుసూదన కామిని సంతానలక్ష్మి జయ పాలయ మాం.
అదే ఆ ముగ్గురే కదా ఉన్నారు ఇంకా. ఆ, ఇగో దీవించు ఆయన, దీవించు.
వాళ్ళు వేసి.
భోజనానికి వెళ్ళిపోయాను.
కంగారు పడ్డ కదా, అన్నీ ఉన్నాయో లేవో చూడండి.
కవర్ ఇదిగోండి.
చిల్ల డబ్బులు ఇచ్చాను, చెక్కలు గట్రా బోల్డు ఉన్నాయి. ఒకటంటే ఒకటి పెడుతున్నారు.
వేయండి.
పెద్ద పేరక్క కాదు, పెద్ద పేరక్క. వెళ్ళమ్మా వెళ్ళమ్మా. బేగానే బోల్ టైం అయింది. అన్నీ పెట్టారు లేదా దొరక చూడండి, పొద్దున్న దా నూరుకు. ఇదిగో కవర్లు వేసుకో.
ఏనానా
ఏ
నీకు కావాల పారని ఎల్లైతే
పెట్టమంటే అన్నాడు.
లేదు పెట్టుకో, పర్లేదు.
ఇగో ఈ బాబు గారిని పెట్టండి అమ్మా.
త్వరగా పెళ్ళి అయిపోవాలని పెట్టండి.
ఐదు పారాణి పెట్టాలి, పసుపు పెట్టాలి, బొట్టు పెట్టాలి. ఆ కాళ్ళు పైకి ఎట్టమ్మా, కవర్ ఇక్కడ ఎక్కడ పెట్టు. ఏదో పట్టుకుంటాను, వెళ్ళేప్పుడు ఇస్తాను. అయ్యో ఆ కాళ్ళు పైకి దిగి ఏది ఫోన్ కూడా నేను పట్టుకుంటాను.
తీయకూడదు తీయకూడదు అక్క, నేను ఇస్తాను.
ఫోన్లే మరి ఏ రాయించుకో వద్దంటున్నానా? ఫోన్ బాగా నవ్వండి. జై కొంచెం ఇలా తప్పుకోమ్మా. మా ఆయన వీడియో తీస్తున్నాడు కొంచెం అడ్డని.
ఉన్నాయి ఉన్నాయి, పర్లేదు పర్లేదు.
ప్రసన్న లక్ష్మీదేవి
దండి.
విజయలక్ష్మి.
ఇలా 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 రా ఫోటో
అక్కడ లగేజ్ ఎక్కువ, చెంగులు తక్కువ.
ఒకసారి ఇలా
స్పెషల్ ఫోటో.
అంతే అయిపోయింది.
ఏ మాయ ఎందుకండి మాయ?
తీసారా?
పైన తాంబూలం కదా, ఆగ.
కంగారు మీద ఉన్నాయి.
ఇక్కడ చాప ఉండాలి పిన్ని.
ఆగ బయట ఉంది ఇస్తాను. వెళ్ళి వేసుకొని తుడిసేసాక అప్పుడు వేసేద్దాం ఒకసారి.
ఆ కేసులు పడలేదు.
ఒకసారి అంట.
నువ్వు పట్టుకోండి, నువ్వు పట్టుకోండి.
లక్ష్మీదేవి వస్తుంది.
వాటర్ ఎక్కడ?
ఏ బొట్టు పెట్టి ఏమంది ఏమందు లేదు లేదు ఏమంది
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. నేను పెడతానమ్మా, నాకేం పర్లేదు, నాకు భయం. ఇంకా ఏమైనా ఉంటుంది అమ్మా?
వచ్చాను.
ఇంకా ఉన్నాయా?
మరి అందరు ఏమండి గో మీకు అన్ని ప్లేస్లు అయిపోయాయి. అమ్మవారు వచ్చారు, డైరెక్టర్ అమ్మవారు కూడా వచ్చారు. కన్నా చూడు, హరే కృష్ణ హరే కృష్ణ చేసి అలాగే తింటాయి
ఏ తొక్క తీసి పెట్టండి.
లేదు, ఇలాగే తినేస్తుంది.
అబ్బో. హరే కృష్ణ చేసి హరే కృష్ణ
ఓకేనా?
వచ్చేయండి మీరు.
రండి, ఏ తలపోటు చేయండి, పర్లేదు. తిన కాదు వదినా, తినకుండా వెళ్ళకూడదు నిజంగా. పోనీ మీ ఇష్టం, మీ ఇష్టం.
రెండు వేసేసి తర్వాత తర్వాత ఎద్దుగా మళ్ళీ
ఇంకా
అదే
రెండు వేసి మళ్ళీ కాలుతాయి.
లోపలికి వచ్చాను. అంటే మీరు తిన్నాక తినాలంట, అందుకని. అదే మనం వీళ్ళకే తెలుస్తలేదు ఏం తినాలో.
అలాగే తక్కువ తక్కువ తీసేయమంటాను పెట్టించు.
గ్లాసులు కదా.
అందరూ శుభ్రంగా తిని
ఇంకా ఏమైనా పడాలా? అన్నీ అన్ని పన్నెండేనా?
మీ అందరి దయలు కూడా ఉండాలి కదా.
పలహారాలు తీసుకోండి అనాలి.
అష్టలక్ష్ములు పలహారం తీసుకోండి.
టైం ఏమో పది అది తింది కదా, తీసుకో.
అలా పొడవుగా పెడితే అన్ని పట్టేస్తాయి. ఇలా పొడవుగా, ఇలా పొడవుగా తింటే అది
ఈవిడెవరు?
వాటర్ తాగుతారా?
సౌభాగ్యలక్ష్మ.
వాటర్ తీసుకోండి. అది
చేస్తున్నారా?
ఈవిడేం లక్ష్మి?
జాయిన్ పెట్టారు కదా
గజలక్ష్మ.
ఆ, ఏమంటారు?
ఓ ధనమే. ఈవిడ ధైర్యలక్ష్మ, ధైర్యంగా డాషింగా.
గజలక్ష్మి, ఇగో గజలక్ష్మి.
తిను తిను.
నీకు జీడిపప్పు ఇష్టం కదా. ఇద్దు.
దగ్గర పుచ్చి పేసేది మకాలేదా నీకు?
నేనేం తినట్లే,
ఏం తినట్లేదా?
అంతా తినేసాం తెలుసా.
ఏం కావాలి చెప్పు, వేస్తాను.
తర్వాత చేయండి. గేట్ తాళమేనా?
కూర్చో.
ఇదిగోండి.
పూజ అయితే మాత్రం ఇంత చక్కగా ఇంత గ్రాండ్గా జరుగుతుందని అస్సలు అనుకోలేదండి. మాకు ఓపిక లేక ఇంకెక్కడ కూర్చుని దగ్గరికి వచ్చి మాట్లాడే ఓపిక లేక ఇంక కూర్చుని మాట్లాడుతున్నాం అనమాట.
అస్సలు లేదు.
చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ముఖ్యంగా ఏంటంటే ఇంత గ్రాండ్గా జరుగుతుందని మేము ఊహించలేదు, ఇంత గ్రాండ్గా చేస్తామని కూడా మేము అనుకోలేదన్నమాట.
అంటే నేను కూడా ఫస్ట్ టైం వైభవలక్ష్మి వ్రతం చేయడం ఇదే ఫస్ట్ టైము.
అందరూ వచ్చారు, చక్కగా శుభ్రంగా కూడా మనం పెట్టిన కాడ ప్రసాదం తిన్నారు. అందరూ ఆశీర్వాదాలు ఇచ్చి అందరూ కూడా చాలా ఆనందం సంతోషం పడి అయితే వెళ్ళారు. వైభవలక్ష్మిని మీరు కూడా దండం పెట్టుకుని మా కొడుకుని కోడల్ని కూడా దీవించండి.
అదే అన్నమాట.
మొత్తం మీద ఏంటంటే మా ఇంట్లో మామూలుగా రెగ్యులర్గా జరిగే అట్ల తద్ది, వరలక్ష్మి పూజలు అవన్నీ తెలుసు, కానీ ఈ వైభవలక్ష్మి వ్రతం గురించి అయితే మాకు తెలియదు అనమాట అండి. ఆ వ్రతం గురించి చెప్పింది చెయ్యండి చెయ్యండి అని చెప్పింది అంతా కూడా హారిక వాళ్ళ మేనత్త గారు
మేనత్త గారు కోడలు,
కోడలు.
కోళ్ళు అనమాట అండి.
కోడలు కొడుకుని
వదిన వదిన అంటాను నేను. అంటే ఆల్రెడీ మన మన ఛానల్లో అయితే వాళ్ళ ఫంక్షన్ వీడియోస్ కూడా ఉంటాయి. అంటే ఈ వ్రతం చేయడానికి కారణం అయితే వాళ్ళే అనమాట.
అసలు నాకు ఈ వ్రతం గురించి ఏమీ తెలియదు. బట్ చేసుకోండి మంచిది, నేను చేశాను, నాకు చేశాక చాలా మంచి జరిగింది అని చెప్పిన తర్వాత నేను కూడా చేయడం స్టార్ట్ చేద్దాము అని అనుకున్నాను.
ఇటు చూడు. ఓయ్
అది కూడా ఎక్కువ సార్లు డిస్కస్ కూడా చేసుకోలేదు ఇద్దరము. నేను చేద్దాం అనుకుంటున్నాను అంటే నీ ఓపిక అన్నాడు అంతే, తిను ఇంకంతే స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ వీక్ నేను నా అంతటి నేనే స్టార్ట్ చేశాను. ఈయనైతే బిజినెస్ చూసుకోవాలి, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా, సో రెండింటిని మేనేజ్ చేయడం కష్టమేమో, నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చేద్దాంలే అన్నట్టుగా అనుకున్నారు.
మీ
ఫస్ట్ వీక్ నుంచి సెకండ్ వీక్కి కొంచెం మార్పు వచ్చింది, కొంచెం సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. థర్డ్ వీక్కి ఇంకొంచెం సపోర్ట్ వచ్చింది. ఫోర్త్ వీక్కి నాతో పాటు తిన కూడా ఫాస్టింగ్ ఉండి ఈ పూజ మొత్తం కూడా కంప్లీట్ చేశాడు అనమాట.
మీ ఆయమ్మ దండం పెట్టుకుని మీరు అందరూ బాగోవాలని నేనైతే దండం పెట్టుకున్నాను. మీలో నేను ఉండాలా, నా కొడుకుని కోడల్ని కూడా మీరు అందరూ కూడా అందరూ వచ్చి ఎలా దీవించారో మీరు కూడా దీవించండి.
అందరి బ్లెస్సింగ్స్ కావాలండి మాకు.
ఈ వైభవలక్ష్మి వ్రతం గురించి అయితే ఫుల్ డీటెయిల్గా అయితే ఇంకొక వీడియో అయితే చేస్తానండి. తప్పకుండా లైక్ చేయండి.
Bye bye.
లైక్లు ఎక్కువ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది, తెలియని వాళ్ళకి కూడా తెలుస్తుంది ఈ వ్రతం గురించి.
రీచ్ ఉంటుంది.
ఆ వ్రతం యొక్క వైభవం, ఆ వైభవలక్ష్మి వ్రతం చేసిన తర్వాత వైభవం ఎలా ఉంటుంది అనేది కూడా త్వరలో మేమైతే ప్రూఫ్స్తో సహా తప్పకుండా.
చెప్పబోతాం.